విరాట్తో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, VK groups of company Virat ఆ పిఏతో తిరుగుతున్నాడంటే అది వినడానికి మాకెంత దరిద్రంగా ఉందో తెలుసా? ఆ మాటే మేము తట్టుకోలేకపోతున్నాము. ఇక మేము ఎలా తలెత్తుకుని బయట తిరగగలమని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే విరాట్ అయితే ఇలా అంటూ ఉంటాడు, మీరు ఇంకొకసారి మధు గురించి అలా తప్పుగా మాట్లాడకండి. అలా మాట్లాడారంటే మర్యాదగా ఉండదు. నేను ఎవరితో తిరిగితే మీకెందుకు, ఎలా ఉంటే మీకెందుకు? ఒక రకంగా చెప్పాలంటే మధు అంటే నాకు చాలా ఇష్టం. మధును నేను ప్రేమిస్తున్నాను కూడా. అయితే మీరేం చేస్తారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకో విషయం చెప్పనా, మీరు అలా అనుకోవడం నాకు కూడా ఇష్టమే. మీరు అలా అనుకున్నా పర్వాలేదు, నేను మధుతోనే కలిసి ఉంటాను అని చెప్పి అంటాడు. నాకు మధు అంటే చాలా ఇష్టం అని చెప్పి అంటాడు. అది వినగానే వాళ్ళ అమ్మ చాలా సంతోషిస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న శృతి వాళ్ళ అమ్మ వాళ్ళ అత్తయ్య వాళ్ళైతే చాలా ఒక్కసారికి షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంతలో శైలు అయితే మధుని ఇలా అడుగుతూ ఉంటుంది, మధు ఒక విషయం అడుగుతాను చెప్పవే, నీకు విరాట్ సార్ అంటే చాలా ఇష్టం కదా, విరాట్ సార్ని నువ్వు ప్రేమిస్తున్నావు కదా అని చెప్పి అడుగుతుంది. దాంతో మధు అయితే ఏడ్చుకుంటూ, అవునే విరాట్ సార్ అంటే నాకు చాలా ఇష్టం, నాకే తెలియకుండా విరాట్ సార్ నా మనసులో ఎప్పుడో వచ్చారే, నా మనసులో విరాట్ సారే ఉన్నారు, కానీ ఈ విషయం నాకే తెలియకుండానే జరిగిపోయింది. కానీ విరాట్ సార్ నా మనసులో ఉన్నారన్న విషయం నేను ఎప్పటికీ కూడా బయట పెట్టలేదు, బయట పెడతాను, ఖచ్చితంగా బయట పెడతాను. నా బాధలన్నీ తొలగిపోయాక విరాట్ సార్ నా మనసులో ఉన్నారని, నేను కూడా విరాట్ సార్ని ప్రేమిస్తున్నాననే విషయం నేను విరాట్ సార్కి చెప్తానని చెప్పి మధు వాళ్ళ ఫ్రెండ్ శైలుతో అంటుంది. Please subscribe our channel.